సో రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మహిళల ఆర్థిక అభివృద్ధికి అభయం పిఎం అభయ్ పథకంతో ప్రయోజనం అనమాట. ఎస్సీ మహిళా స్వయం సహాయక సంఘాలకు రుణం, 60 సంవత్సరాల లోపు వారికి అవకాశం, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాల గుర్తింపు, స్వయం ఉపాధి యూనిట్లు అయితే ఇవ్వబోతున్నారు డ్వాక్రా మహిళలకు సంబంధించి. ఈ పథకం మనకు లక్ష్యాలు చూసుకున్నట్లయితే పిఎం అభయ్ కింద ఎస్సీ మహిళలకు స్వయం ఉపాధి కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. కేంద్ర ప్రభుత్వం దీన్ని అయితే తీసుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా ఎస్సీ మహిళలు స్వయం ఉపాధి కోసం 1,00,000 నుంచి 3 లక్షల వరకు వ్యక్తిగత రుణం మంజూరు చేయనుంది. ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో ఆ శాఖ సిబ్బంది ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో లబ్ధిదారులను గుర్తించేందుకు సర్వే అయితే చేపడుతున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎటువంటి బిజినెస్లు చేసుకుంటే ఇస్తారంటే మొక్కలు పెంచుకోవడం, పుట్టగొడుగులు పెంచుకోవడం, కోళ్ళు పెంపకం చేసుకోవడం, కూరగాయలు సాగు చేసుకోవడం, వేప పిండి తయారు చేసుకోవడం, వేప నూనె తయారు చేసుకోవడం, విక్రయాలు అంటే అమ్ముకోవడం, వర్మీ కంపోస్ట్ వానపాములు ఎరువు తయారు చేయడం, వీటి ద్వారా ఉపాధి పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే పచారీ దుకాణాలు అంటే కిరాణా కొట్లు, హోటళ్ళు, పాలు అమ్ముకోవడం, పూల దుకాణాలు, ఫ్యాన్సీ స్టోర్లు, చీరల దుకాణాలు, ఐస్ క్రీములు, పార్లర్లు, అదేవిధంగా శీతల పానీయాలు దుకాణాలు సైతం నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా తక్కువ పెట్టుబడితో సూక్ష్మ కుటీర పరిశ్రమలైన పేపర్ ప్లేట్ల తయారీ, పిండి మరలు, కొబ్బరి పీచుతో గృహోపకరణాలు, అగరబత్తీలు, పచ్చళ్ళు, బిస్కెట్లు తయారీ యూనిట్లు నెలకొల్పుకునే అవకాశం కూడా ఉంది. ఇవే కాకుండా ఎస్సీ మహిళలు వారికి నచ్చిన వ్యాపార ఉపాధి అవకాశాలు ఎంచుకొని పిఎం అభయ పథకం ద్వారా వచ్చే రుణాలను ప్రారంభించి ఉత్తమ ఫలితాలు అయితే సాధించవచ్చు అనమాట. దీనికి సంబంధించి 60 సంవత్సరాల వారికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పథకం ద్వారా రుణం తీసుకొని వారు ఎవరో ఇప్పటి వరకు అంటే ఈ స్కీములకి వ్యాపారాలు చేసుకోవడానికి రుణం తీసుకోకుండా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ ఒంటరి మహిళలు, సొంతిల్లు లేని వారు, దివ్యాంగులు, యాసిడ్ బాధితులకు రుణాలు కేటాయింపులో అధిక ప్రాధాన్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం నిరుపేదలైన ఎస్సీ మహిళలకు వరంగా మారుతుంది. వారు ఆర్థిక అభివృద్ధి సాధిస్తే కుటుంబాల్లో కూడా వెలుగైతే నింపుతారు. అయితే ఈ పథకానికి సంబంధించి మీకు ఇంకా మీ పేరు సెలెక్ట్ చేయకపోతే, మిమ్మల్ని సెలెక్ట్ చేయకపోతే మీ మండలంలో వెలుగు ఆఫీస్ అయితే ఉంటుంది, నియోజకవర్గంలో అయితే ఆఫీసులు ఉంటాయి, మీకు తెలిసిందే, సెర్ఫ్ ఆఫీసులు, అక్కడికి వెళ్ళి సంప్రదించండి. మీకు పథకం అయితే ఇస్తారన్నమాట. సబ్సిడీతో లోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చిన వ్యాపారం పెట్టుకోవచ్చు. సో.